ప్రతి పండుగను ఎంతో పద్ధతిగా మరియు సాంప్రదాయబద్ధంగా జరుపుకునే ఉపాసన కొణిదెల ఈ ఏడాది క్రిస్మస్ పండుగను కూడా అదే రీతిలో చేసుకుంది. దీంతో ఆమె తన కుటుంబంతో మరియు నౌకర్లతో కలిసి క్రిస్మస్ ట్రీ వద్ద దిగిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కోసం ఉపాసన భర్త రామ్ చరణ్ మరియు ఆమె కూతురు క్లింకారా కూడా సేమ్ ఉపాసన డ్రెస్కి మ్యాచ్ అయ్యేలా నీలం రంగు చలి దుస్తులు ధరించారు. ఇక ఎప్పటిలాగానే ఈసారి కూడా క్లింకారా ఫేస్ రివీల్ కాలేదు. అయితే ఎప్పుడు ఉపాసననే తన కూతురు ఫేస్ను హైడ్ చేస్తూ ఫోటోలు పోస్ట్ చేయడం జరుగుతూ ఉండేది. అయితే ఈసారి మాత్రం కొత్తగా క్లింకారానే తన ఇంటి పెట్ట డాగ్ అయిన రైమ్తో కలిసి ఆడుకుంటూ ముఖం చాటేసింది. దీంతో ఉపాసన ఎంతో ధైర్యంగా తన కూతురు ఉన్న ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసేసింది. ఇక ఆ క్రిస్మస్ ఫోటోలు చూసిన కొందరు మెగా అభిమానులు కనీసం వచ్చే ఏడాదైనా క్లింకారా ఫేస్ని రివీల్ చేయండి వదినా అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఇక ఇదిలా ఉంటే మరికొంతమంది నెటిజన్లు కుటుంబ సభ్యులతో కాకుండా నౌకర్లతో క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకున్నారు, ఎనీథింగ్ స్పెషలా మేడం అంటూ కమెంట్స్ పెడుతున్నారు. నిజానికి ఆ కమెంట్స్లో అడిగినట్టు ఈసారి ఉపాసన రామ్ చరణ్లు ఎందుకనో మెగా కజిన్స్తో కలిసి గ్రాండ్గా క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకోలేకపోయారు. అయితే ఇందుకు కారణం అల్లు వారి ఇంట్లో నడుస్తున్న కేసు గొడవ అని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ ఈ కేసు గొడవలే కనుక లేకపోయి ఉంటే ప్రతి ఏడాదిలాగానే ఈ ఏడాది కూడా మెగా కజిన్స్ అందరూ ఒక చోట చేరి హ్యాపీగా క్రిస్మస్ వేడుకలు జరుపుకునేవారేమో. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.